హలో ఎవ్రీవన్, ఈరోజు నా మోస్ట్ ఫేవరెట్ చికెన్ బిర్యానీ రెసిపీని చూద్దాం. So first of all basmati rice నేను చూపిస్తున్నా కదా, ఆ గ్లాస్తో 3 గ్లాసెస్ తీసుకున్నా. అవి ఆల్మోస్ట్ ఒక 1 kg దగ్గర ఉంటాయి. సో అది వాష్ చేసుకొని నెక్స్ట్ మనము వాటర్లో సోక్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సో మనం తెచ్చుకున్న చికెన్ని బాగా వాష్ చేసుకొని సాల్ట్ అండ్ పసుపు వేసుకొని ఉడికించాలి. చికెన్లో ఆల్రెడీ మనకు వాటర్ రిలీజ్ అవుతాయి కదా, సో ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ జరిగే టైంలో మనము ఆనియన్స్, మిర్చి కట్ చేసుకోవచ్చు. మేము ఇది యాక్చువల్గా ప్లాన్ చేసుకోలేదు, సో కొత్తిమీర లేదు అండ్ పుదీనా కూడా ఆప్షనల్, అంటే ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. ఆనియన్స్ బిర్యానీలో కాబట్టి మనము పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే సరిపోద్ది. అండ్ మిర్చి కూడా జస్ట్ స్లైస్ కింద చేసుకుంటే సరిపోద్ది. బిర్యానీ మేము ఆల్మోస్ట్ 1 కేజీకి చేసుకున్నాం కాబట్టి ఈ ఐటమ్స్ సరిపోతాయి. మనం ఒక 4 to 5 లవంగాలు, మరాఠీ మొగ్గ, యాలక్కాయలు, దాల్చిన చెక్క అండ్ జాపత్రి తీసుకుందాం. అండ్ బిర్యానీ ఆకులు and masala powder and lemon juice కూడా ఒక 2 లెమన్స్ తీసుకున్నాము. అండ్ బిర్యానీ కడాయి పెట్టుకొని మనం ఆయిల్ వేసుకొని, నెయ్యి కూడా నేను ఒక 4 స్పూన్స్ వేసుకున్నా. నెక్స్ట్ మనము మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. సో బాగా కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ ఆనియన్స్ అండ్ మిర్చి వేసుకోవాలి. మేము మసాలా పౌడర్ ఆల్రెడీ ముందరే చేసి పెట్టుకున్నాము. సో దాంట్లో యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, జాజికాయ అండ్ అనాస పువ్వు ఇవన్నీ కలిపి పౌడర్ చేసుకు పెట్టుకున్నాము. సో బాగా కలుపుకోవాలి. కలుపుకొని లైట్గా పసుపు అండ్ ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మనం ఆనియన్స్ వేగేటప్పుడు వేసుకుంటే తొందరగా వేగిపోతాయి. సో నెక్స్ట్ మనం వాటర్ పోసుకున్నప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకుని వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. అండ్ బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత మన మసాలా పౌడర్ ఉంది కదా, అది వేసుకోవాలి.
అండ్ నెక్స్ట్ ఈ పేస్ట్ కూడా మేము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాము. దీంట్లో ధనియాలు, జీలకర్ర, గసగసాలు, అల్లం అండ్ వెల్లుల్లి ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాము. సో మనము ఎన్ని గ్లాసులు వేసుకుంటే బియ్యం ఆల్మోస్ట్ అన్ని స్పూన్స్ వేసుకోవాలి ఇది. అండ్ ఇది కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. నెక్స్ట్ మనము కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం మిర్చి వేసాం కాబట్టి కారం తక్కువే పడుతుంది, జస్ట్ ఒక 1 స్పూన్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మనము ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో గ్లాసుకి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం సోక్ చేసి ఉంచుకున్నాం కాబట్టి ఓన్లీ 1.5 గ్లాసే పడుతుంది. ఒకవేళ సోక్ చేసుకోకపోతే 2 గ్లాసెస్ పడతాయి. నెక్స్ట్ మనం తీసుకున్న లెమన్ జ్యూస్ కూడా వేసుకుని మనము వాటర్ని బాయిల్ అయ్యే వరకు వదిలేయాలి. నెక్స్ట్ వాటర్ మొత్తం బాయిల్ అయిన తర్వాత మనం సోక్ చేసుకు పెట్టుకున్న రైస్ అందులో వేసుకోవాలి. రైస్లో అసలు వాటర్ ఏం రాకుండా మొత్తం తీసుకుని వేసుకోవాలి. మనకి వాటర్ ఎక్కువైతే అది రైస్ ముద్దలా అయిపోద్ది. సో ఎగ్జాక్ట్గా ఈ కొలతలతోనే వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మనము హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే ఒక 90% ఉడికే వరకు చూసుకోవాలి. 90% ఉడికిన తర్వాత మనము మనకి యూజ్ చేయని ప్యాన్స్ ఉంటాయి కదా, అవి మనం కింద పెట్టుకొని దానిపైన మనము ఈ కడాయిని పెట్టుకోవాలి. సో అలా చేయడం వల్ల మనకి రైస్ అడుగున మాడకుండా వస్తుంది. ఈ పాన్ పెట్టుకుని పాన్ బాగా వేడెక్కిన తర్వాత మనము సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని రైస్ 100% ఉడికే వరకు ఉంచుకోవాలి. సో ఈ గ్యాప్లో మనము రైతా చేసుకుందాము. సో ఆల్రెడీ నేను ఆనియన్స్, టమాటో అండ్ మిర్చి అన్నీ స్మాల్ సైజులో కట్ చేసుకున్నా. అండ్ సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసా. చాలామంది ఏం చేస్తారంటే సాల్ట్ వేయకుండా ఫస్ట్ కర్డ్ వేసి ఆ తర్వాత సాల్ట్ వేస్తారు. సో అలా మిక్స్ చేయడం కన్నా ఫస్ట్ సాల్ట్ వేసుకుంటే ఏమవుద్దంటే ఆ ఫ్లేవర్ ఆనియన్స్కి బాగా పడుతుంది. సో అవన్నీ బాగా స్మాష్ చేసుకుంటే ఆ జ్యూసెస్ కూడా మొత్తం అన్నిటికీ పడతాయి. పట్టిన తర్వాత మనము కర్డ్ వేసుకుంటే ఆ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ మన బిర్యానీ కుక్ అయిందో లేదో చూసుకుందాం. సో కుక్ అయిపోయింది. సో రైస్ని ఎక్కువ కలపకుండా జస్ట్ అట్లా కలుపుకోండి. అండ్ నెక్స్ట్ మనం సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయడమే. So that's it guys. If you like this video, please do like, share, comment and subscribe to my channel. Thanks for watching.